ఆ దీపము యొక్క వెలుగు దూరం వరకు వస్తుంది కదా. కానీ ఎక్కడైతే ఆ దీపెంత పెట్టింటామో ఆ దీపెంత చుట్టుముట్టు కానీ దాని కింద కానీ ఏముంటుంది? చీకటి ఉంటుంది. అంటే దీపం ఉన్న దగ్గర చీకటి ఉన్నది, కానీ ఆ దీపమేమో సుదూర ప్రాంతాల వరకు వెలుతురును వ్యాప్తి చేస్తుంది. ఇది ఒక నిత్య సత్యమైనటువంటి సన్నివేశాన్ని దీపం మనకు సూచిస్తుంది. మన ప్రాంతంలోనే ఉంటాము, కానీ మన ప్రాంతం యొక్క వైశిష్ట్యమేమో మనకు తెలవదు. దీపము కింద చీకటి ఉన్నట్టు కదా. దీపము కింద చీకటి ఎట్లాగైతే ఉంటుందో మనము కూడా దీపం మాదిరిగా మనం ఇక్కడనే ఉంటాము, కానీ మన ప్రాంతం యొక్క వైశిష్ట్యం ఏమిటో మనకు తెలిసి ఉండదు. ఈ ప్రాంతం యొక్క వైశిష్ట్యము ఎవరికి తెలుస్తుంది? దీపము కాంతి దూరంగా వెదజిమ్మినట్టు సుదూర ప్రాంతాల్లో ఉన్న వాళ్లకు దీని యొక్క వైశిష్ట్యం ఏమో తెలుస్తుంది, కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు తెలిసే అవకాశం ఉండదు.